ఈ ఏడాది సంక్రాంతి సినిమాలు ఎంత బాగా థియేటర్లో సందడి చేశాయో తెలుసు కదా. అబ్బో, మెగాస్టార్ మనశంకర వరప్రసాద్ ఘనంగా కంబ్యాక్ ఇచ్చాడు. సూపర్ గా కనిపించాడు సినిమాలో. అనిల్ రావిపూడి పర్ఫెక్ట్ కథతో నయన్తో రొమాన్స్, ఇంకా సెక్యూరిటీ ఆఫీసర్ గా ఫైట్స్ అన్నీ కలిసి వచ్చి మన వింటేజ్ మెగాస్టార్ ని చూసాం. అలానే ఇంకా శర్వానంద్ నారీ నారీ నడుమ మురారి సినిమా, నవీన్ పోలిశెట్టి అనగనగా ఒక రాజు సినిమాలు కూడా సూపర్ హిట్స్. కానీ ప్రభాస్ రాజాసాబ్ ఒక్కటే ఫ్లాప్. ఇక రవితేజ సినిమా పర్వాలేదు అనిపించింది.
It's an attitude Pongal.
ఇక అందుకే నెక్స్ట్ సంక్రాంతిపై అప్పుడే అంచనాలు మొదలయ్యాయి. అసలు విషయం ఏంటంటే టాలీవుడ్ చరిత్రలో ఎన్నడూ చూడని విధంగా అన్ని అనుకున్నట్టు జరిగితే రెండు వేల ఇరవై ఏడు సంక్రాంతి ఒక మహాయుద్ధానికి వేదిక కావటం ఖాయమనే చర్చలు ఇప్పటికే ఇండస్ట్రీలో వేడెక్కుతున్నాయి. దశాబ్దాలుగా తెలుగు సినిమాను తమ స్టార్డమ్ తో టాలీవుడ్ ని నిలబెట్టిన చిరంజీవి, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేష్ ఒకేసారి బాక్స్ ఆఫీస్ వద్ద పోటీ పడే పరిస్థితి వస్తే అది నిజంగా గాడ్ ఆఫ్ ఆల్ క్లాషెస్ గా నిలిచిపోతుందనడంలో సందేహమే లేదు. ఇప్పటి వరకు వీరి కెరీర్ లో ఈ నలుగురు ఒకేసారి థియేటర్లోకి వచ్చిన సందర్భాలు లేవు. కొన్నిసార్లు అది కూడా సంక్రాంతి, దసరాకి ఇద్దరు లేదా ముగ్గురు పోటీ పడిన సందర్భాలు ఉన్నాయి. కానీ నలుగురు ఒకేసారి రాలేదు. అయితే ఈసారి పరిస్థితి పూర్తిగా భిన్నంగా కనిపిస్తోంది. అందుకే వచ్చే సంక్రాంతి గురించి అభిమానుల్లోనూ ట్రేడ్ వర్గాల్లోనూ నెక్స్ట్ లెవెల్ ఉత్సాహం నెలకొంది. ఇప్పటికే వెంకటేష్ తన సంక్రాంతికి కర్చీఫ్ వేసేశాడు. హిట్ సినిమాలకు చిరునామాగా మారిన దర్శకుడు అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న తాజా చిత్రం వచ్చే సంక్రాంతికే విడుదల అవుతుందని అధికారికంగా ప్రకటించారు. పూర్తి వినోదాత్మక ఎంటర్టైనర్ గా రూపుదిద్దుకుంటున్న ఈ సినిమాలో మలయాళ స్టార్ ఫహద్ ఫాజిల్ కీలక పాత్రలో కనిపించనున్నాడు. అనిల్ రావిపూడి పనితీరు, సినిమా తీసే స్పీడ్ ఈ సినిమా పండుగ సీజన్ ను మిస్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. అందుకే వెంకటేష్ అభిమానులు ఇప్పటికే సంక్రాంతి పండుగను తమ హీరోతో జరుపుకునే ఉత్సాహంలో ఉన్నారు.
It's an attitude Pongal.
Venkatesh తో పాటు సంక్రాంతి బరిలోకి దిగేందుకు సిద్ధమవుతున్న మరో సీనియర్ స్టార్ అక్కినేని నాగార్జున. ఆయన రెండు వేల పదహారులో వచ్చిన సోగ్గాడే చిన్నినాయనకి సీక్వెల్ రూపొందించే ప్రయత్నాలు చివరి దశకు చేరుకున్నాయని సమాచారం. ఈ చిత్రానికి కళ్యాణ్ కృష్ణ దర్శకత్వం వహించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ప్రాజెక్టులో అక్కినేని కుటుంబానికి చెందిన ముగ్గురు హీరోలు నాగార్జున, నాగచైతన్య, అఖిల్ ఒకేసారి కనిపించనున్నారని వినిపించడం ఈ సినిమాపై అంచనాలను మరింత పెంచబోతోంది. ప్రస్తుతం నాగార్జున తన కెరీర్ లో అత్యంత ప్రతిష్టాత్మకమైన వందవ చిత్రాన్ని దర్శకుడు రావు కార్తిక్ తో తెరకెక్కిస్తున్నారు. ఆ సినిమా ఈ ఏడాదిలోనే విడుదల కావచ్చని భావిస్తున్నప్పటికీ సోగ్గాడే చిన్నినాయన సీక్వెల్ షూటింగ్ కొన్ని నెలల్లో ప్రారంభమై సంక్రాంతి విడుదలను లక్ష్యంగా పెట్టుకునే అవకాశం ఉంది. అలాగే నిన్న ఈ సినిమాకి సంబంధించిన పోస్టర్ రిలీజ్ అవటంతో నెక్స్ట్ సంక్రాంతికి అక్కినేని హీరోల సందడి ఖాయం.
ఇప్పటికే వెంకీ, నాగ్ తమ స్థానాలను దాదాపు ఖరారు చేస్తున్న నేపథ్యంలో మిగతా ఇద్దరు స్టార్స్ మెగాస్టార్ చిరంజీవి ఇంకా నందమూరి బాలకృష్ణ కూడా సంక్రాంతి బరిలోకి దిగేందుకు ఆసక్తి చూపుతున్నట్టు ట్రేడ్ వర్గాల్లో చర్చ సాగుతోంది. ఈ ఏడాది సంక్రాంతికి విడుదలైన మనశంకర వరప్రసాద్ గారుతో భారీ విజయాన్ని అందుకున్న చిరంజీవి అదే జోష్ ను కొనసాగించాలనే ఉద్దేశంతో దర్శకుడు కెఎస్ బాబీతో కొత్త చిత్రాన్ని వచ్చే సంక్రాంతికి తీసుకురావాలని భావిస్తున్నారని సమాచారం. వాల్తేరు వీరయ్య తర్వాత చిరు, బాబీ కాంబినేషన్ లో వస్తున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు ఉన్నాయి. అయితే నిర్మాణ సంస్థకు సంబంధించిన కొన్ని న్యాయపరమైన సమస్యల కారణంగా షూటింగ్ ప్రారంభం ఆలస్యమైంది. అయినప్పటికీ చిత్రీకరణ వేగంగా పూర్తయితే సంక్రాంతి విడుదల కోసం మేకర్స్ ప్రయత్నించే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక నందమూరి బాలకృష్ణ కూడా ఈ భారీ పోటీకి సిద్ధమవుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. వీరసింహారెడ్డి విజయాన్ని అందించిన దర్శకుడు గోపీచంద్ మలినేనితో బాలయ్య చేస్తున్న ఎన్బీకే ట్రిపుల్ వన్ చిత్రం ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ దశలో వేగంగా ముందుకు సాగుతోంది. షూటింగ్ షెడ్యూళ్లను క్రమబద్ధంగా ప్లాన్ చేసి డిసెంబర్ నాటికి పూర్తి చేసి సంక్రాంతి రెండు వేల ఇరవై ఏడుకి విడుదల చేయాలనే లక్ష్యంతో టీం పనిచేస్తున్నట్టు సమాచారం. బాలయ్య సినిమాలకు సంక్రాంతి సీజన్ ప్రత్యేకమైనది కావటంతో ఆయన కూడా ఈ పండుగను మిస్ కావాలనుకోకపోవటం సహజమే. ఈ నలుగురు నటులు నెక్స్ట్ పొంగల్ కి ప్రేక్షకులను మళ్లీ ఎంటర్టైన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. సో వీరందరూ ఒకేసారి సంక్రాంతి బాక్సాఫీస్ వద్ద పోటీ పెడితే అది కేవలం సినిమా క్లాష్ మాత్రమే కాకుండా ప్రేక్షకులకు కన్నుల పండుగగా మారుతోంది. అభిమానుల మధ్య ఆరోగ్యకరమైన పోటీ, థియేటర్ల వద్ద సందడి, ట్రేడ్ లో ఉత్కంఠ, ఇవి అన్నీ కలిసి వచ్చి ఆ సంక్రాంతిని చరిత్రలో నిలిచిపోయేలా చేస్తాయి.
It's an attitude Pongal.